శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి ఆశీస్సులతో అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో శ్రీ పల్నాటి వీరుల తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా శ్రీ వీర్లంకాలమ్మ తల్లి మరియు లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క ఆశీస్సులతో నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ఆశీస్సులతో మరియు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆశీస్సులతో కారంపూడి మండల మరియు గ్రామ ప్రజల యొక్క పెద్దల యొక్క సహాయ సహకారంతో కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆరుపల్ల విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని the finance association Karampudi మరియు ఆటో ఎంప్లాయీస్ వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. రెండో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ చక్ర సిమెంట్ లిమిటెడ్ నరసింహపురి వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని వెన్నపూసల శివయ్య గారి జ్ఞాపకార్థం వారి కన్నగారు వెన్నపూసల రాంబాబు గారు శివసాయి స్వీట్స్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని అమరావతి ఇసుక సప్లయర్స్ డి బాదరయ్య గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ
మూడవ జత కోర్టు దగ్గరికి రావాలి.
ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వల్లెపు బాబు గారు ట్రాక్టర్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. రావాలండి, జత రావాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. డ్రా తీసి ముందే తెలియజేశాం. లైటింగ్ ఏర్పాటు లేదంటే సహకరించి వచ్చేసేయాలి. మూడో జత రావాలి. నాలుగో జత కూడా రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, కంబైన్ ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి కంబైన్ వారు రెడీగా ఉండాలి.
మూడవ జత త్వరగా రావాలి.
నేను ఆడిగా నిన్న కొట్టింది.
ఎడ్ల బండలాగుడు కార్యక్రమమునకు సహకరించిన కమిటీ సభ్యులు బొమ్మిన శ్రీనివాసరావు గారు, బొమ్మిన శేషగిరిరావు గారు, నాగవరపు రామకృష్ణ గారు, పలిశెట్టి హనుమంతరావు గారు, పలిశెట్టి శ్రీను గారు, చింతపల్లి రామూర్తి గారు, వీరికి మన రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
వచ్చే నెల ఇదా? సీనియర్ ఫస్ట్ ఎట్ట చేస్తాడు? ఫస్ట్ సీనియర్ ఫస్ట్ ఎవరైతే ఏంటంటే
అత్తలూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు రావాలి.
ఊళ్ళో భయపడతాను. మొన్న ఆర్కే వాళ్ళే ఆడ కొట్టిన చూడు,
మూడవ జత వారు వస్తున్నారా లేదా?
ఇద్దరు చచ్చిపోయారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం బ్రదర్స్.
ఆర్కే జరుగు ఆర్కే రెండు లారీ రెండు వేస్తారు ఆ లారీ. మర్చిపోయా, రెండు బండ్లు వస్తాయి. గట్టి బిల్లు వాళ్ళు వస్తారు.
అన్నీ కాంపిటీషన్ జతలే అండి. నేను.
మైక్ మైక్ ఉంది ఆడ? లేదు, అట్లేదుగా.
కారు రావాలి.
జత వస్తుందండి.
ఎంత టైం అండి? జతకు కూడా పావుగంట పైన ఉంది.
కేటగిరీ రేపు.
అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. రానివ్వండి. పోటీ అయిపోయి కూడా చాలా టైం అయింది. ఎన్నిసార్లు ఫోన్ చేసి కూడా చెప్పాను మీకు బయలుదేరి వచ్చేయండి అని. మీ ఇష్టం వచ్చినట్లు వస్తే ఎట్లా? లైటింగ్ ఏర్పాటు లేదు, ఆఖరి జతలకు ఇబ్బంది అవుతుందని చెప్తేనే అర్థం చేస్తారు. రండి, కార్యకర్తకు రండి.
నాలుగవ జత కూడా రెడీగా ఉండాలండి.
కొత్త వారం
జుబేర్ గారు నాకు తెలియదండి, అందుకే తెలియదనే చెబుతా. అన్ని జతలు మంచియే.
అదే అది చూస్తున్నా జిల్లా అన్న ఏ వారం కట్టిస్తాం.
తెలుగు అదేమో నెలతూరు.
కోరాకుల వెంకట శివయ్య గారు పలు చెకింగ్ చేసి పంపించాలి. కానీ వాళ్ళు కట్టుకురావాలండి తొందరగా.
మీ చాలా కలుపుకోవాలి, ఎక్కువ చూడాలి, ఇది చూడాలి.
నాలుగో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా కమ్యూనిటీ వారు రెడీగా ఉండాలి.
రాజశేఖర్ గారు హాయ్ అండి, బాగున్నారా? తిన్నారా?
జతకు జతకు మధ్య సమయం ఇవ్వబడదండి. ప్రతి జత కూడా ఒక జత ప్రదర్శన స్టార్ట్ అవ్వకముందు అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది. మీరున్న చోట నుంచి ఇక్కడికి రావాలంటే సుమారుగా 15 నిమిషాలు పడుతుంది. అర్థం చేసుకోవాలి మీరు. లైటింగ్ ఏర్పాటు లేదు. మొత్తం 13 జతలు వచ్చినాయి. 13 జతలకు ఏదైనా ఒకటి అర్థం చేసుకోవాలి మీరు.
అదైతే ఎప్పుడు లాస్ట్ సాయంత్రం పూట అయితే.
ఒరేయ్, దీనికి పెట్టడం మరిచితిని. <coughs> దీనికి మోనటైజేషన్ మరిచితిని పెట్టి లైవ్ 10 నిమిషాలు. ఏమా ఏడా సిగ్నల్ ఉండమని చెప్పి 2 సిమ్లకి 2 రీఛార్జ్లు చేశా.
రానివాలి రానివాలి, లేట్ చేయొద్దు. లైటింగ్ లేదండి, సహకరించి రావాలి. అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం,
ఆ!
అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనకు వస్తున్నాయి. కురాకుల వెంకట శివయ్య గారు పలు చెకింగ్ చేసి పంపించాలి. బాబు రెండో మోసు చూడండి.
ఈ అమ్మాయి నైట్ బోర్డు సావనూకుతుంది. దాన్ని తీసేస్తాను ఆగండి.
రానివాలా
హలో, మూడవ జత రెడీ చేస్తారండి. నాలుగవ
అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. నాలుగో జతగా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపొంగలూరు మండలం బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బోస్ యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా కంబైన్ జత వారు రెడీగా ఉండాలి. మీరు కూడా బయలుదేరి వచ్చేయాలి. మీరు బయలుదేరి వచ్చేటప్పటికి సమయం సరిపోతుంది.
వాళ్ళ వచ్చావా? వచ్చాడు వచ్చాడు.
ఓ కొద్దిగా వెనక్కి,
అక్కడ నాలుగో కాడిగా.
కొంచెం వెనక్కి గురు, సరిపోద్దిలే.
హలో. హలో.
హలో హలో
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ జత త్వరగా రావాలండి.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా
నాలుగవ జత రెడీగా రావాలి.
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గుట్టుపాటి రవికుమార్ యూత్ సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బోర్స్ ఎద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి కంబైన్ జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ జత గరిణి దగ్గరకి రెడీగా రావాలి.
నాలుగో జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమారి, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బోస్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. నాలుగవ జత వారు వచ్చి కాడి కట్టుకోవాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు కాడి కట్టాలని వచ్చి అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం, ఒక చేతితో. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
ఇది మాత్రం నిజమయ్యా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బౌస్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
వారికి ఇంకా సమయం ఉన్న పోటీ చేసి విరమించుకున్నారండి. పూర్తిగా జత రావాలి. డాక్టర్ బండను పైన ఏర్పాటు చేయాలి.
నాలుగవ జత రెడీగా రావాలండి. గరిడీ దగ్గరికి నాలుగవ జత రెడీగా రావాలి.